రిషి, బాక్స్లో ఏం తెచ్చినాం మనం నాన్నకి?
లంచ్.
ఇంకా బ్రంచ్.
క్యారీ.
లంచ్ కాదు, బ్రంచ్.
రే ఆరు, ఏం చేస్తున్నారు వాడికి? రిషి నీకు పిసుకంత రుద్దుతున్నాడు సార్. ఆరు, ఏం చేస్తున్నా?
పడతావు. హాయ్. ఛీ. రిషి, ఏం చేస్తున్నావు? అది ఆటనారా? ఆరు, ఆరు, ఏం చేస్తున్నావు? ఆ? ఇటు చూడు, ఏం చేస్తున్నావు? అంటే ఇసుకేస్తున్నావా? ఎక్కడ? అంటే ఏం చేయడానికి వచ్చినావు ఇక్కడికి? పొలం పని చేస్తావా? ఇంకా? రే, నీదేం పని రా అది? ఆ?
కప్పాలు.
ఆ? మొత్తం పడ్డావు బురదల. ఆరు, హాయ్ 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 చెప్పు. Hi, flying kiss, flying kiss, flying kiss ఇవ్వవా? ఎందుకు వద్దా?
మొత్తం పడ్డా.
ఇటు చూడు రిషి, ఇటువైపు తిరుగు.
ఏంటిది?
ఏం లే. వెళ్దామా ఇంటికి? ఇంటికి వెళ్దామా? వద్దా?
మరి అక్కడ ఏం చేస్తావు? జారి పడతావు అందులో.
చిన్న ఫిష్ వచ్చింది.
పడ్డాయా ఫిష్లు?
స్మాల్ ఫిష్ వచ్చింది.
పడినాయా నీకు?
పడ్డాయి.
ఇవి చూపి.
ఇంత
అంత చిన్న ఎట్లా ఉంటాయిరా దొంగ అబద్ధాలు.
ఇక్కడ ఉంది. ఉన్నాయి కానీ బ్లాక్ బ్లాక్ ఉన్నాయి. బ్లాక్ బ్లాక్.
తవ్వుతున్నావురా?
అట్టుగానే చెట్టు పెట్టడానికి, బిట్టు పెట్టడానికి అవసరం లేదు.
ఇంటికి వెళ్దామా? అవసరం లేదా? ఇక్కడే ఉంటావా? స్కూల్ వద్దా ఇక మనకి? హోంవర్క్ ఇంటి దగ్గరే ఉంది.
వచ్చిన మరి నీ జబ్బలే వస్తాయి.
ఎందుకు?
మొత్తం పురుగులే దీనిలో. అక్కడ కొడితే వామ్మో, నాకు భయం అవుతుంది నువ్వు దొబ్బుతే.
రే యారు, ఏం చేస్తున్నావు అన్నకి?
అసలు ఉన్న కాలు కింద కింద. అమ్మో, నేను లేవను.
చేయరా అది తగులుద్ది. అన్నం రమ్మని వెళ్దామా? దాను తీసుకురా, చేయి పట్టుకొని తీసుకురా. ఆరు దాను రమ్మను. ఆరు, ఏ ఆరు, ఏం చేస్తున్నావు?
గోడ గోడ ఇది గోడ గోడ గోడ.
తీ తీ, వదులు వదులు వదులు. జమ జమ. అయ్యో.